లక్షలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద కాలేజీలో చదువుకున్నటువంటి వారు మాత్రమే జీవితంలో ఉన్నతమైనటువంటి అవకాశాలు వస్తాయనేటువంటి భ్రాంతి మనలో చాలామందికి ఉంటుంది. కానీ ఎలాంటి ఆర్థికపరమైనటువంటి అంతస్తు లేకపోయినా ఓ సాధారణ కుటుంబం నుంచి వచ్చి సాదాసీదా హై స్కూల్లో విద్యార్థిగా చదివినటువంటి ఆ విద్యార్థి ఓ యువ సైంటిస్టు, అదేవిధంగా రాష్ట్రంలోనే అనేక యూనివర్సిటీల ప్రొఫెసర్గా చేసి నేడు రాష్ట్రంలోనే రిప్యూటెడ్ యూనివర్సిటీగా పేరున్నటువంటి ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా కావటం అంటే అదృష్టంతో పాటు ప్రతిభ కూడా ఉండాలి. మంగళగిరికి చెందిన సీనియర్ ప్రొఫెసర్ ఉడతా వెంకట బసవరావు రాష్ట్రంలోనే మంచి పేరున్నటువంటి రాయలసీమ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమితులయ్యారు. ఆయన నియామకం పట్ల ఆయన కుటుంబ సభ్యులు, స్నేహితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మంగళగిరిలోనే చేనేత రంగానికి చెందినటువంటి బసవరావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే సైన్స్ అండ్ టెక్నాలజీ వారితే యంగ్ సైంటిస్ట్ అవార్డు పొందారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఉస్మానియా యూనివర్సిటీలో కెమికల్ ఇంజనీరింగ్ విభాగంలో ప్రొఫెసర్గా పనిచేశారు. మంగళగిరి సీకే హై స్కూల్ పూర్వ విద్యార్థిగా ఉన్నటువంటి వెంకట బసవరావు నేడు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమితులు కావడం పట్ల ఈ సీకే హై స్కూల్ పూర్వ విద్యార్థి సంఘం మాత్రం హర్షం వ్యక్తం చేస్తుంది. తన తోటి మిత్రుడు ఉన్నతమైనటువంటి స్థానం వెళ్ళడం పట్ల వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతిభకు పేదరికం అడ్డు కాదనేటువంటి దాన్ని బసవరావు నిరూపించారని సందర్భంగా వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వైస్ ఛాన్సలర్గా ఆయన ఈరోజు ఉదయం బాధ్యతలు స్వీకరించారు.
ఉడతా వెంకట బసవరావు గారు ఈరోజు రాయలసీమ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పదవీ స్వీకారం చేయటం అనేటువంటిది మంగళగిరి ప్రజలందరికీ కూడా చాలా గర్వకారణం. మంగళగిరి ప్రజలకే కాదు, ఈరోజు విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఆయన ఎదిగినటువంటి తీరు చాలా ఆదర్శనీయం. అది ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆయన యొక్క జీవన గమనం, ఆయన ఎదిగినటువంటి విధానం, ఆయన వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ తెలుసుకోవటం అనేటువంటిది విద్యార్థులకు ఎంతో అవసరం. ఉదాహరణకి ఆయన ఒక సాధారణ చేనేత ఫ్యామిలీకి చెంది ఒక బిలో మిడిల్ క్లాస్ స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఒక యూనివర్సిటీ యొక్క అధిపతి స్థాయికి ఎదగలిగాడంటే, రెప్యుటేటెడ్ రాయలసీమ యూనివర్సిటీకి ఎదగలిగాడంటే కృషి చాలా అభినందనీయం. సాధారణంగా ఆహ్, చేనేత వర్గాలకు చెందినటువంటి చాలామంది ఆ రోజుల్లో ఆహ్, సరైనటువంటి వసతులు లేక చదువుకునేటువంటి హ్మ్, కాలేజెస్ కానీ, అలాగే ఫీజులు కట్టేటువంటి స్తోమత లేక చాలామంది విద్యని ఆ- ఆపేయటం కానీ, లేదా రకరకాల వృత్తుల్లోకి వెళ్ళిపోవటం కానీ జరిగేది. కానీ బసవరావు గారు మాత్రం చాలా ఉన్నతమైనటువంటి విద్యని చాలా పట్టుదలతో అభ్యసించి మంగళగిరి మన ఆహ్, మన తాతలు తండ్రులు స్థాపించినటువంటి సీకే విద్యా సంస్థల్లోనే విద్యను అభ్యసించి ఆ తద్వారా తను యొక్క స- మంచి జ్ఞానాన్ని సంపాదించి ఈరోజు ఈ స్థాయికి చేరటం అనేటువంటిది విద్యార్థులందరూ గమనించాల్సిన విషయం. మరి విద్యార్థులందరూ కూడా ఏదో ఎక్కువ లక్షల లక్షల ఫీజు పెట్టి కార్పొరేట్ స్థాయిలో విద్యను అభ్యసిస్తేనే మంచి చదువు వస్తుందనేటువంటి భ్రమల నుంచి ఆహ్, తొలగిపోవటానికి ఈయన ఎదిగినటువంటి తీరు ఎంతో ఆదర్శం. ఆయన ఏ స్థాయి నుంచి ఎంతమంది ప్రోద్బలంతో ఆయన చదువుకున్నారో అనేటువంటి ఆయన రూట్స్ని వదిలిపెట్టకుండా ఈరోజు ఈ స్థాయికి ఎదిగిన తర్వాత కూడా మన మంగళగిరిలోని శ్రీ మార్కండే ఎడ్యుకేషన్ సొసైటీ యొక్క సర్వీసెస్ గుర్తించి వీరు విద్యార్థుల్ని వారి యొక్క చదువు ఆగకుండా ఉన్నత స్థాయికి ఎదగలగడానికి ఎంత సహాయపడుతున్నారో గమనించి ప్రతి సంవత్సరం కూడా ఆయన వేల రూపాయలు మన మార్కండే ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా విద్యార్థుల యొక్క చదువు ఆగిపోకుండా వాళ్ళు తనలాగే మరింత మంచి స్థాయికి ఎదగాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఆయన ప్రతి సంవత్సరం కూడా మన మార్కండే ఎడ్యుకేషన్ సొసైటీకి ఎంతో కొంత సహాయం చేస్తూనే ఉంటారు.